నమస్తే, Tejnews కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజుల రామారంలో బాలయ్య బస్తి గాలిపోచమ్మ బస్తీలోని హైడ్రా అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. 307, 329/1, 342 హైడ్రా అధికారులు కూల్చివేతలు చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ మనోజ్ చౌదరి, రెవెన్యూ అధికారుల పరిశీలన, భారీ బందోబస్తుల నడుమ అక్రమ ఇళ్లను కూల్చివేత హైడ్రా అధికారులు. 60 గజాల ఇండ్లలో 4-5 సంవత్సరాలుగా నివసిస్తున్న పసిపిల్లలు, వృద్ధుల నివాసం ఉంటున్న గృహాలను కూల్చివేశారు. కరెంటు స్తంభాలను తొలగించారు.
పొద్దున 3:30 నుంచి తిండి లేదు, ఏం లేదు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలే. మా పిల్లలు ఆకలికి ఎండకి చస్తున్నారు సార్. ఎలక్షన్లలో ఓట్లు వేసుకునేటప్పుడు ప్రతి దానికి మీరు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తుండే, ఈ రోజు ఓటింగ్ లిస్ట్ అమ్మా, ఈ రోజు అదమ్మా ఇదమ్మా అనేసి మీరు ప్రతి ఒక్కరు వచ్చి అడిగేటోళ్ళు. ఈసారి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకు వచ్చి గులగొడుతున్నారో మాకు ఏం అర్థమైతలేదు. ఇన్నాళ్ళుగా అంటే అర్థమైతలేదు.
వాడేమో సంపాదించి పెట్టినాడు సార్ ఇక్కడ. రేవంత్ రెడ్డి ఏమో సంపాదించిపోయింది ఇక్కడ గుడగొట్టి వాడేమో వాడిని జాగానా వాని అమ్మాయి ఇచ్చింది అని జాగేమన్నా.
అంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాగానే వచ్చింది. ఎవరికైతే భూమి మీద దేవుడు ఇచ్చి పంపించలేను వరం కాదు ఇది. ఎవ్వరు దేవుడు ఇచ్చిన వరమే కాదు అసలు. దేవుడు మిమ్మల్ని మనల్ని పుట్టించేటప్పుడు అమ్మ నీకు ఈ ఇల్లు అనేసి చెప్పి కూడా చెప్పడు. అప్పుడు గవర్నమెంట్ జాగా ప్రతి ఒక్కరికి సొంతమే. మేము రాళ్ళు కొట్టుకొని రప్పలు కొట్టుకొని, మా తాతలు ముత్తాతలు ముసలాళ్ళు గుడిసెలు వేసుకొని రాళ్ళు కొట్టుకొని గుడిసెలు వేసుకొని, అరే ఒక గూడు ఉంటే నా పిల్లలకు వస్తుందేమో అనేసి పిల్లలను అనేటప్పుడు పెట్టుకున్నారు. ఇప్పుడు మా గుడిసె తీసి ఇల్లు పెట్టుకున్నాము. రేపు నాడు నా పిల్లలు సంపాదిస్తే ఏదన్నా సాధిస్తారేమో అనుకుంటాం. కానీ మేము ఇంకా గరీబోళ్ళం గరీబోళ్ళలాగానే ఉండాలా, ఉన్నాళ్ళు ఉన్నోళ్ళ కాడికి కావాలా? అంటే మేము ఓటేసి మిమ్మల్ని ఉన్నోళ్ళని చేయాలా? మేము ఓటు వేసినందుకు మేమేమో గరీబోళ్ళలాగా ఉండాలా, అంతే కదా. రోడ్డు కూడా ప్రతి ఒక్క రోడ్డు కానీ నల్ల కానీ కరెంటు బిల్లు కానీ ఏ ఆధారం కావాలన్నా ప్రజలు లేనిది ఏది కాదు. ఒక్కరితోని నడవని పని ఇది. ప్రతి ఒక్కరు నడవాల్సిందే. ఒక్కరితోని కాలేదు కదా. ఒక్కరు కూడా వచ్చి మీరు లీడర్ కావాలి అనగానే లీడర్ ఒకటేసారి కాడు కదా. నీ పైస ఉన్నప్పుడు నువ్వు ఒక్కరిని పైసలు పెట్టుకొని అవుతావా? మేమందరం ఏ ఆధారం చేయదు, ఒక్కొక్కరం ఒక్కొక్క పనులు చేస్తాము. మోరల్ తవ్వకాడ నుంచి గరీబోడ చేస్తాడు కానీ ఉన్నాడు ఎవరు చేసిరు? మోరలు తవ్వాలా, పియ్యెత్తాలా, మట్టెత్తాలా, తవ్వాలా, కంచె కట్టేటప్పుడు కూడా మనం ప్రతిసారి ఇదే చేయాలా? కానీ ఎవ్వరు మాత్రం ఏమి చేయలేరు.
చూడాలి,
చూడాలి,
మాట్లాడాలి, రేవంత్ రెడ్డి చూసి మాట్లాడాలి. రావాలి, దిగి రావాలి మా దగ్గర రేవంత్ రెడ్డి.
రావాలంటే రావాలి. రేవంత్ రెడ్డి ఈ రోజు రావాలి బస్సుకి. నీ ఇంటి దాకా వచ్చినాం, నిన్ను గెలిపించినాము. ఎన్ని చుట్టూ తిరిగాం, నీ ఇంటి చుట్టూ మేము వచ్చి మాట్లాడాం. రేవంత్ రెడ్డి రావాలి మా దగ్గర ఈరోజు. మా బస్సు
భూములన్నీ ఇక్కడ మొత్తం కూల్చేస్తున్నారు. ఇక్కడ కబ్జాదారుల భూములు కాదు. మాది ఒంటరోళ్ళం మేము. అప్పుడు రాళ్ళు కొట్టుకొని రప్పలు కొట్టుకొని మా నాయనలు ఇక్కడ పని చేసారు. ఇక్కడ కంకర మిషన్లు ఉండే. ఆ రోజు రాళ్ళు రప్పలు కొట్టుకోరు కాబట్టి మేము ఇక్కడనే ఉన్నాం కాబట్టి మేము అందరం ఒంటరోళ్ళు ఒక్కొక్క ఇల్లు కట్టుకొని ఇక్కడ నివసిస్తున్నాం. ఈ రోజు హైడ్రా వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి హైడ్రా అని మొత్తం కూల్చేస్తుంది. ఇది గవర్నమెంట్ ప్రభుత్వం ఏం కాదు, ఇది ప్రైవేట్ ప్రభుత్వం అని మేము మొత్తం ఇక్కడ ఒక్కొక్కరు నివసించి కట్టుకుంటున్నాం మేము. ఇది కరెక్ట్ కాదు. అట్లా అంటే మేమంటే పేదోళ్ళం, మా ఇల్లు ఈ రోజు కూల్చేసి వెళ్ళిపోవచ్చు, ఏం కాదు. మేమంటే రోడ్ల మీద ఉంటాం, ఏనో దగ్గర చెట్టు కిందనో పుట్ట కిందనో ఎట్లయినా ఉంటాం. పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. ఇప్పుడు నిజాంపేట గోకుల్ ఫ్లాట్స్లో ఎన్ని పెద్ద ఐదైదు ఫ్లోర్లు నోటరీ లైన్లో రిజిస్ట్రేషన్ చేసి అమ్ముతున్నారు. మళ్ళీ అక్కడ హైడ్రా వెళ్ళదే జూబ్లీ రోడ్ నెంబర్ 25లా గవర్నమెంట్ ఆఫీస్ కట్టిండు. ఈ రోజు గవర్నమెంట్ ఆఫీస్ ఆగిపోయింది అక్కడనే. అది ఎందుకు ఆగిపోయిందో కూడా సమాధానం చెప్పాలి మాకు ఇవన్నీ.
ఈ లంజగొడుకు ఏమిటికి రాజీనామా చేసి పొమ్మని చెప్పు.